ఈరోజు దేవుని వాగ్దానం యెషయా యాభై నాలుగవ అధ్యాయం పదిహేడో వచనము. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. హల్లెలూయా. అవును, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అంటే నీ బాధ, భయము, రోగము, అనారోగ్యము, నిన్ను ఇబ్బంది పెట్టేది, నిన్ను బెదిరించేది, నిన్ను బాధ పెట్టేది ఏది నీ మీద పని. అందుకే దేవుడు తెలియజేస్తున్నాడు, నీకు విరోధంగా రూపింపబడిన ఆయుధము వర్ధిల్లదు. ఎందుకు వర్ధిల్లదు? నిశ్చయంగా యేసయ్య మన రోగములను భరించును, మన వ్యసనములను భరించును. బాధింపబడుతున్న అతడు నోరు తెరవలేదు. ఎందుకు? మనకు విడుదల కలగడానికే. సిలువ రక్తంలో ప్రతి ఒక్కరికి విడుదల, ఆనందము, సంతోషం. అందుకే మన మీద ఏ శ్రమ పని చేయదు. అది వచ్చినా అది కొంచెం మట్టుకే ఉండి వెళ్ళిపోతుంది. బాధపడకు, నాకెవ్వరు లేరు అని బాధపడకు. అందరున్నా నిన్ను ఒంటరిదాని చేసినా, ఒంటరివానిగా చేసినా బాధపడకు. రక్తం పెట్టి ప్రాణం పెట్టి ప్రేమిస్తున్న యేసయ్య నిన్ను నిత్యము చూస్తున్నాడు. ప్రతిక్షణము నిరంతరము కాపాడేదే యేసయ్య ప్రేమ. మనుషులకి నీ డబ్బు కావాలి, నీ అక్కరు కావాలి, నీ అవసరాలు కావాలి. కానీ దేవుడికి నీ విరిగి నలిగిన హృదయమే కావాలి. నిన్ను ఎవరు బాధ పెట్టినా బాధపడకు, నిన్నెవరు పట్టించుకోకపోయినా బాధపడకు. ఎందుకంటే యేసయ్య నీకు తోడైన్నాడు. నిన్ను బాధలో నుంచి విడిపించి నిన్ను ఉన్నతంగా దీవిస్తాడు. యేసయ్య ప్రేమ రక్తం కారునంతగా ప్రేమిస్తున్న ప్రేమ, తనకంటూ ఏమీ ఉంచుకోలేనిది. మన కొరకు తన ప్రాణాన్ని దారపోసిన ప్రేమ యేసయ్య ప్రేమ. ఎవరు ప్రేమిస్తారు యేసయ్యలాగా మనల్ని? యేసయ్య దగ్గర ప్రతి ఒక్కరికి విడుదల ఉంది. బాధపడకు, భయపడకు. నీ కన్నీరు మనుషుల ముంగట కారుస్తే అది నిన్ను హేళనగా చేస్తారు. అదే నీ కన్నీరు దేవుని ముంగట కార్చు. నీ ప్రతి ఒక్క అవసరము తీర్చి ఆయన నిన్ను ఓదార్చును. ఓదార్చే యేసయ్య, ప్రేమించే యేసయ్య, కాపాడే యేసయ్య, మన కన్నీరు తుడిచే యేసయ్య, మనలను ఆపదల నుంచి ఆదుకునే యేసయ్య, మన అక్కర్లు అవసరాలు తీర్చి మననన్ని విషయంలో దీవెనకరంగా నడిపించేది యేసయ్య ప్రేమ. సిలువలో ప్రతి శ్రమ యేసయ్య మన కొరకే భరించును. మనము విడుదల పొందుకోవడానికి మన స్థానము ఆయన భరించును. ఆయన స్థానము మనకు దయచేశాను. మన బాధ, శ్రమ, భయాలు, ఆందోళన, మరణాన్ని యేసయ్య సిలువలో కొట్టివేశాను. యేసయ్యలున్న ప్రతి ఆశీర్వాదాన్ని సిలువ రక్తం ద్వారా మనకు దయచేశాను. ఆరోగ్యము, ఆనందము, సంతోషము. అందుకే నీకు విరోధంగా రూపింపబడుతున్న ఏ ఆయుధము వర్ధిల్లదు. తెలియక బాధపడ్డావా నీకు విడుదల లేదని? అయితే ఈ వాక్యమైన నీవు ధన్యుడివే, ధన్యురాలి. నీకు విడుదల ఉంది, నీకు ఆనందం ఉంది, ఆరోగ్యం ఉంది. నువ్వు చేసే పనిలో నీకు విజయం ఉంది. ఆశీర్వాదం లేదని అనుకుంటున్నావా? నీ పైన ఆశీర్వాదం ఉంది. నువ్వు చేసే పని ధైర్యంగా మొదలుపెట్టు. నిన్నెవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా యేసే నిన్ను పట్టించుకుని నిన్ను ఉన్నతంగా అభివృద్ధిలోనికి నడిపిస్తాడు, సమృద్ధితో దీవిస్తాడు. నీ జీవితాంతము కృప క్షేమములతో ఉండేలా దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు. ఈ రోజు నుంచి సంతోషముగా ఉండు. నీ బాధ నిన్ను ఏమీ చేయలేదు.
దానియేలు సింహాల నుండి బయటపడెను, గొల్యాతు నుంచి దావీదు బయటపడెను. నీ సమస్యల నుంచి నువ్వు బయటపడుతూ, నీ సంతోషానికి నీ ఆనందానికి విరోధంగా ఏది వచ్చినా అది యేసయ్య నీ నుంచి తొలగించును. ఆ శ్రమలో నుంచి నిన్ను విడిపించును. శ్రమలో నుంచి దేవుడు విడిపించి నిన్ను ఆశీర్వాదం వైపు నడిపించును. తనందు భయభక్తులు గల వారిని, తనని ప్రేమించిన వారిని ఆయన నిత్యము దీవిస్తాడు, ఆనందముతో దీవిస్తాడు. తన యొద్దకు వచ్చిన వారిని ఎవ్వరిని ఆయన త్రోసివేయడు. యేసయ్య ప్రేమ శాశ్వతమైన ప్రేమ. అందుకే బాధపడకు, భయపడకు. శాశ్వతమైన యేసయ్య నీతో నిత్యము ఉంటాడు. ధైర్యముగా, ఆనందముగా, సంతోషముగా ఉండు, భయపడకు. యేసయ్య నీకు తోడై ఉన్నాడు. నిత్యము నిన్ను ఆశీర్వాదం వైపే నడిపించును. నీ సమస్య నేను ఇంకా ఏమీ చేయలేదు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. మాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. ఎందుకంటే మా ప్రతి శ్రమని నువ్వు భరించి నీ ప్రతి ఆశీర్వాదాన్ని మాకిచ్చును. ఎప్పుడైతే నీ శిలువ రక్తము, ఎప్పుడైతే నీ ప్రేమని, నీ గొప్పతనాన్ని మేము గుర్తించి మళ్ళీ జ్ఞాపకము చేసుకుంటామో అప్పుడు ఆ సమస్య మమ్మల్ని ఏమీ చేయదు. ఆ సమస్యల నుంచి మమ్మల్ని విడిపించి నీ ఉన్నతమైన ఆశీర్వాదంకు నడిపించడమే నీకు ఇష్టం. అదే మా జీవితంలో నెరవేరుస్తూ మమ్మల్ని నిత్యము నీ చిత్తంలో దీవిస్తున్నందుకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. వారున్న సమస్యల నుంచి వారు రాలేరని బాధపడుతున్న వారి సమస్యల నుంచి వారిని విడిపించి నీ ఉన్నతమైన ఆశీర్వాదం వైపు వారిని నడిపించమని, వారిలో ఉన్న భయాన్ని, ఆందోళనని వెళ్ళగొట్టేసి నీ కార్యములు వారి జీవితంలో జరిగించి నిత్యము వారిని ఆనందంతో సంతోషముతో దీవించి నీ ప్రేమతో లేవనెత్తమని సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసయ్య సిలువలో ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం ఇచ్చాను. ప్రతి బాధ శ్రమని తొలగించను. ఇక ఏ సమస్య నేను ఏమీ చేయలేదు. హల్లెలూయా.